Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త 12వ అధ్యాయము 43వ వచనం, 42, 43 వచనాలు మనం చూసినప్పుడు, అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజంలో నుండి వెలివేయబడుదువేమో అని మనుష్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. వారు దేవుని మెప్పు కంటే మనుష్యుల మెప్పును ఎక్కువగా అపేక్షించిరి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఆయన ఉన్నప్పుడు అనేకమైన కార్యాలు చేస్తూ వచ్చి ఉన్నారు. రోగులను స్వస్థపరుస్తూ వచ్చారు, చనిపోయిన వారిని బాగు చేస్తూ వచ్చారు, కుష్ఠరోగులను ముడుతూ వచ్చారు. సమాజంలో వెలివేయబడిన వారికి ఒక విలువను యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చి ఉన్నారు. సో ఈ విషయాలు అనేక మంది అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా తెలుసు, అధికారులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి అద్భుతాలు చేస్తూ ఉన్నారో, ఆయన చెప్తున్న బోధలు, ఆయన చేస్తున్న క్రియలు అనేక మందికి తెలుసు. కానీ సత్యమును వారు ఒప్పుకొనలేకపోతూ వచ్చారు. ఆయన అధికారులు కూడా అనేక మంది ఆయన యందు విశ్వాసం ఉంచారు. అధికారులు అనేక మంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి వారి బిడ్డలను బాగు చేసుకున్నారు. కాబట్టి అధికారులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు ఎటువంటి గొప్పవారో ఆయన యందు విశ్వాసం ఉంచి ఉన్నారు. అక్కడ వారు ఆయన ద్వారా చేసిన కార్యాలన్నిటినీ కూడా వారు నమ్మారు. యేసు రక్షకుడు ప్రభువని ఒప్పుకునేవారు, ఆయన యందు విశ్వాసం ఉంచారు. కానీ పబ్లిక్గా మాత్రము ఆయన అంటే ఎవరో తెలియనట్టుగానే ఉన్నారు. ఎందుకు అంటే వారు సమాజానికి భయపడ్డారు. ఒకవేళ మమ్మల్ని వెలివేసేస్తారేమో, యేసుప్రభుని మేము నమ్ముకున్నామని తెలిస్తే మమ్మల్ని వెలివేసేస్తారేమో అని పరిసయ్యులకు వారు భయపడి పబ్లిక్గా వారు ఒప్పుకోలేకపోయారు. కానీ మనస్సులో యేసు యందు వారికి విశ్వాసం ఉంది. అంటే అక్కడున్న అధికారులు, ప్రజలు ఏ విధంగా ఉన్నారు అంటే దేవుని మెప్పు కంటే మనుష్యుల యొక్క మెప్పునే ఎక్కువగా వారు కోరుకుంటూ వచ్చి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క మెప్పు కొద్ది కాలమే.
ఈరోజు మంచిగా మన గురించి మెచ్చుకుంటూ ఉంటారు, మరుక్షణమే మనల్ని త్రోన్నాడుతూ ఉంటారు. మనుషుల యొక్క మెప్పు ఆ విధంగానే ఉంటుంది. కానీ దేవుని యొక్క మెప్పు అది నిరంతరము ఉంటుంది. దేవుడు ఎప్పుడు మెచ్చుకున్నాడు, ఒక కార్యం చేశారు అంటే అది నిరంతరం ఉంటుంది. ఆయన మెప్పు, ఆయన యొక్క ప్రేమ అంత మాత్రమే కాదు, ఆయనలో ఉన్న వారికి నిత్య జీవం ఉంది. అంతములేని రాజ్యములో యేసు మనల్ని తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆ నిత్య జీవాన్ని ఎప్పుడూ దేవునితో ఆనందించే భాగ్యాన్ని వారు కోల్పోవడానికన్నా ఇష్టపడ్డారు. కానీ మనుష్యుల యొక్క మెప్పును వారు దాన్నే హైలైట్ చేసుకుంటూ మనుషుల యొక్క మెప్పునే వారు కోరుకుంటూ వచ్చి ఉన్నారు. ఈ రోజున చాలామంది సమాజంలో యేసు రక్షకుడు ప్రభువని తెలుసు, యేసు ఎటువంటి శక్తి కలిగిన వాడో తెలుసు, యేసు నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడని తెలుసు, ఆయనే మార్గము సత్యము జీవము అని తెలుసు. అయినను సమాజానికి భయపడుతూ ఉన్నారు. సమాజానికి భయపడి ప్రభు రక్షకుడని వారు ఒప్పుకోలేక మనుష్యుల యొక్క మెప్పును కోరుకుంటూ నిత్య జీవాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. ఇంతవరకు అయిపోయిన కాలం ఎలాగో అయిపోయింది. ఎప్పటికైనా ఆయన రాకడ సమీపమైన ఈ దినాలలో మనుష్యుల యొక్క మెప్పును కోరుకుంటూ దేవుని యొక్క నిత్యత్వాన్ని పోగొట్టుకుంటున్న బిడ్డలు దయచేసి సత్యమును గ్రహించి నిత్య జీవమునకు వెళ్ళే మార్గాన్ని అనుసరించాలి. ప్రభువు అదే కోరుకుంటూ ఉన్నారు. సో మనుషుల మెప్పు కాదు మనకు కావాల్సింది, దేవుని యొక్క మెప్పు మనకి అవసరమై ఉన్నది. మనుషులకు భయపడి దేవునికి దూరమైపోతూ ఉంటే నష్టం మనకు కానీ మనం ఎవరికి భయపడుతున్నామో వారికి కాదు నష్టం. నష్టం కలిగేది మనకే. దేవుని మెప్పును ఎవరు వదులుకుంటూ ఉన్నారు, దేవుని యొక్క మెప్పును కోసము ఎవరైతే అది ఎదురు చూడలేకపోతూ ఉన్నారో అటువంటి వారికే నష్టం కలుగుతుంది. కాబట్టి ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇప్పటికైనా సరే మనుష్యుల యొక్క మెప్పును కాక దేవుని యొక్క మెప్పును పొందుకుందాం. మనుషులకు భయపడి దేవుని యందు విశ్వాసము లేని వారిగా నటించొద్దు.
ప్రతి వ్యక్తి జీవితంలో యేసు మనకేమై ఉన్నారో అది గ్రహించిన వారు మనుషులు మెప్పు కాక దేవుని మెప్పు కొరకు కనిపెట్టాలని కోరుతూ ఉన్నాను. దేవుని మెప్పును కోరుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. సో దేవుడు అట్టి విధంగా మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఎందరూ అధికారులు ప్రభువా మీ యందు విశ్వసిస్తూ ఉన్నారు, ఎవరెవరు మీ యందు విశ్వసిస్తూ ఉన్నారు, వారందరూ బాహాటంగా మిమ్మను ఒప్పుకొనున్నట్లు నీ కృపను దయచేయమని కోరుతూ ఉన్నాం. మనుషులకు భయపడి దూరమై నాయన నిత్య జీవాన్ని పోగొట్టుకుంటున్న బిడ్డలు ఒక్కొక్కరితోనూ మీరు మాట్లాడి నాయన వారు మీ వైపు తిరుగుటకు మిమ్మల్ని బాహాటంగా ఒప్పుకొనున్నట్లుగా నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. God be with you. ప్రభు యొక్క మెప్పును ఒప్పుకుని నిత్య రాజ్యానికి వారసులుగా ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షాలోమ్.